హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ మూగమనసులు పదహారో భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. టెన్షన్ పడిపోతున్నాడు గౌతమ్ నందా. జాను అతనిని ఏమీ ఉండదు, టెన్షన్ పడకండి అంటూ చెబుతుంది గౌతమ్ నందాకు. లేదు, ఉన్నట్టుండి ఫీవర్ అధికంగా వచ్చింది, పల్స్ రేట్ పడిపోతుంది అంటూ ఎంతో ఆవేదన పడుతున్న గౌతమ్ నందా వైపు చూసి అలాగే చూసింది ఒక క్షణం జాను. ఇంత ప్రేమని మనసులో ఎలా దాచుకుంటున్నారు సార్ అని అనుకోకుండా ఉండలేకపోయింది జాను. సిస్టర్ నందిని మాన్విత దేహాన్ని తడిగుడ్డతో తుడుస్తూనే ఉంది. మెంటల్ పరంగా ఆమె కంట్రోల్లోకి రావాలంటే తప్పదు ఈ చిన్న ట్రీట్మెంట్. మహేష్ మహేష్ వర్మ గారు వచ్చేసరికి లేట్ అలా లేట్ అయ్యేలా ఉంది అని కంగారు పడిపోతూ మాన్వితకు సెన్సిటివ్ షాక్ ట్రీట్మెంట్కి సిద్ధం చేశాడు గౌతమ్ నందా. ఆ ట్రీట్మెంట్ జరుగుతుండగా మాన్విత ఒక్కసారిగా తట్టుకోలేనట్టు బిహేవ్ చేసింది. భయపడిపోయాడు గౌతమ్ నందా. ఒక డాక్టర్గా ఎంతోమంది పేషెంట్స్కి ధైర్యం వైద్యం చేస్తారు, కానీ తమ ప్రియమైన వారికి అదే వైద్యం చేయడానికి వారి చేతులు వణుకుతున్నాయి అన్న విషయాన్ని గౌతమ్ నందాలో గమనించింది జాను. వద్దు అంటూ ట్రీట్మెంట్ మధ్యలో ఆపబోయాడు భయంతో గౌతమ్ నందా. సార్ టెన్షన్ పడకండి, పక్కకు రండి అంటూ జాను మిగిలిన ట్రీట్మెంట్ ఇచ్చింది ధైర్యంగా. ఆ తర్వాత మరీ బలహీన పడిపోయినట్టుగా అయిపోయింది మాన్విత దేహం. ఒక్కసారితో ఒక్కసారిగా భయంతో కంపించిపోయారు గౌతమ్ నందా. గౌతమ్ రిలాక్స్ అంటూ చెబుతూనే ఉంది జాను. మాన్విత లేనిదే నేను లేను, ఆమెకి ఏదైనా జరిగితే నేను మరుక్షణం ఉండను అంటూ బాధపడిపోతూ కన్నీరైపోతున్న గౌతమ్ నందాలో ఒక గొప్ప ప్రేమికుని చూసింది జాను. సార్, మాన్విత మేడంని ఇంతలా ప్రేమిస్తున్నారా అని ఆశ్చర్యపోయింది సిస్టర్ నందిని. జాను కంగారు పడుతూనే మాన్వితకి చూడాల్సినవన్నీ దగ్గరుండి జాగ్రత్తగా చూస్తూ ఉంది. సిస్టర్ నందిని కంగారుగా ఆమెకు సహకరిస్తూ ఉంది. గౌతమ్ నందాకి కాసేపు మైండ్ ఏమైపోయిందో అర్థం కాలేదు. మాన్విత నువ్వు లేకుంటే నేను కూడా నీతోనే అంటూ రోధిస్తున్న గౌతమ్ నందాని చూస్తూ మాన్వితకు గౌతమ్ నందా చెప్పిన ఇంజెక్షన్ చేసింది జాను. ఇంతలో మహేష్ వర్మ గారు, శ్రీనాథ్ వర్మ వచ్చారు. సార్, మాన్విత పరిస్థితి నాకు భయంగా ఉంది అంటూ బాధపడుతున్న గౌతమ్ భుజాన్ని తట్టారు మహేష్ వర్మ గారు. ఆక్సిజన్ కూడా పెట్టి ఉంచాడు గౌతమ్ నందా. తను చేసిన ట్రీట్మెంట్ వల్ల ఇలా జరిగిందన్న బాధతో విలవిల్లాడిపోతున్నాడు గౌతమ్ నందా. గౌతమ్ టెన్షన్ పడకు అన్నారు మహేష్ వర్మ గారు. ఆయనకి చెమటలు పట్టేశాయి. శ్రీనాథ్ వర్మ కంగారుగా కళ్ళు తుడుచుకుంటూ ఉన్నాడు. నా బంగారు తల్లి, అందరికీ మంచే చేస్తావు కదా, ఎందుకు నీకు ఇలాంటి పరిస్థితి ఏర్పడిందని మనసులో అనుకుంటూ బాధపడుతూ ఉన్నాడు శ్రీనాథ్ వర్మ. శ్రీనాథ్, మాన్వితకి ఏమైనా జరిగితే నేను ఉండను అంటూ అందరూ ఉన్నారన్న సంగతి కూడా మర్చిపోయి గౌతమ్ నందా కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉన్నాడు.
సార్, నేను చేసిన ట్రీట్మెంట్ తప్పంటారా అంటూ బాధపడుతూ అడుగుతున్నాడు గౌతమ్ నంద. మహేష్ వర్మ గారు అన్ని టెస్టులు చేశారు, అంతు చిక్కలేదు. మాన్విత ఒళ్ళు చల్లబడిపోతుంది. గౌతమ్ మాన్విత దగ్గరకు చేరాడు. మాన్వి, నువ్వు లేనిదే నేను బ్రతకలేను. నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళిపోకు. కేవలం నువ్వు సంతోషంగా ఉన్నావన్న ఒక్క కారణంతో నేను ఇన్నాళ్ళు ఇలా ఉన్నానంటూ అక్కడ అందరూ ఉన్న సంగతి మర్చిపోయి మాన్వి చేయి పట్టుకుని ఏడుస్తున్నాడు గౌతమ్ నంద. ఒక్కసారి కళ్ళు తెరవమ్మా అంటూ ఆమె నుదుటిపై ముద్దు పెట్టాడు గౌతమ్ నంద. నువ్వు వెళ్ళిన మరుక్షణం నేను నీ వెనకాలే వచ్చేస్తాను, నేను బ్రతకను అంటూ సాధారణమైన ఒక మనిషిలాగా విలపించాడు గౌతమ్ నంద. శ్రీనాథ్ వర్మకు కన్నీరు ఆగట్లేదు. మహేష్ వర్మ గారికి అర్థం కాక కూతురు చెయ్యి పట్టుకుని తన తల కొట్టుకున్నారు. మాన్విత అంటూ మాన్విత కాళ్ళకు తన చేతులతో వేడినివ్వసాగాడు శ్రీనాథ్ వర్మ. ఆ దృశ్యాన్ని చూస్తున్న జాను, నందిని ఇద్దరు కూడా కళ్ళు తుడుచుకుంటూ ఉన్నారు బాధగా. మాన్విత మాన్విత అంటూ పిలుస్తూ చిన్న పిల్లాడిలా రోదిస్తున్నాడు గౌతమ్ నంద. మాన్వితలో ఒక్కసారి ఒక్కసారిగా చలనం వచ్చింది. Manvi I love you, Manvi I love you అంటూ గౌతమ్ అక్కడ ఎవరున్నారు ఏమిటి అని గమనించకుండా అనేశాడు గౌతమ్ నంద. కళ్ళు తెరిచిన గా మాన్విత గౌతమ్ వైపు చూస్తూ ఎందుకు ఏడుస్తున్నావు గౌతమ్ అని అడిగింది చిన్నపిల్లల. అక్కడితో గౌతమ్ నంద తన ప్రవర్తనకు తనే సిగ్గుపడ్డాడు. Sorry sir, I'm very sorry sir అంటూ పైకి లేచాడు Gautam Nanda. It's okay mister Gautam, మీరు కరెక్ట్గానే వైద్యం చేశారంటూ నవ్వేశారు మహేష్ వర్మ గారు. సంతోషంగా శ్రీనాథ్ వర్మ గౌతమ్ నంద భుజం తట్టి నవ్వేశాడు ఆనందంగా. టెన్షన్లో ఏదేదో మాట్లాడాను శ్రీనాథ్ అంటున్న గౌతమ్ నంద మాటకు అడ్డం వచ్చి నీ మనసు నాకు ఎప్పుడో తెలుసు అంటూ గౌతమ్ నంద వైపు చూస్తూ మెచ్చుకోకుండా ఉండలేకపోయాడు శ్రీనాథ్. నిజం గౌతమ్, నీ ప్రేమ వల్లే, నీ ట్రీట్మెంట్ వల్లే తను మళ్ళీ మామూలుగా అయ్యింది. త్వరలో మానసికంగా కూడా మెరుగవుతుందని భావిస్తున్నాను. మాన్విత కేసు ప్రేమతో డీల్ డీల్ చెయ్యి అంటూ నవ్వుతూ కూతురు తల నిమిరి సంతోషపడిపోయారు మహేష్ వర్మ గారు. నిజానికి గౌతమ్ ధైర్యం చేసి ట్రీట్మెంట్ మంచిదే అయ్యింది. కాకుంటే బలహీనంగా ఉన్న మాన్వితకు కాస్త డిస్టర్బెన్స్ వచ్చింది మైండ్లో. అది కూడా తన ప్రేమ మాటల వల్లే మళ్ళీ వెనక్కి తీసుకురాగలిగాడు అన్న విషయాన్ని ఇట్టే కనిపెట్టేశారు మహేష్ వర్మ గారు. నిజానికి గౌతమ్ ధైర్యం చేసిన ట్రీట్మెంట్ మంచిది అయ్యింది. నిజానికి గౌతమ్ వర్మకు మాన్వితను తన దగ్గరకు తీసుకుని ముద్దులతో ముంచెత్తాలని సంతోషంతో అనిపించింది. కానీ ఆమె మనసు తనకు తెలియదు. అందుకే తన మనసు వెనకడుగు వేసింది. ఇంతలో హాస్పిటల్ నుండి ఫోన్ రావడంతో మహేష్ వర్మ గారు వెళ్ళిపోయారు. సాయంత్రం మాట్లాడుకుందామని చెప్పి శ్రీనాథ్ వర్మ గౌతమ్కు చెప్పి బయలుదేరాడు. సిస్టర్ నందిని బయట పేషెంట్స్ వస్తే ఓపీ కార్డులు రాస్తుంది. గౌతమ్ నంద వైపు జాను అలాగే చూస్తోంది. ఒక వ్యక్తిలో నిజమైన ప్రేమ ఎలా ఉంటుందో చూశాను గౌతమ్. మాన్వితను చూసి ఒక రకంగా ఈర్ష్య పడుతున్నాను. కానీ నా అక్కగా ఆమె వ్యక్తిత్వాన్ని, ఆమె మంచితనాన్ని ప్రేమిస్తాను. ఆమె ఆమె త్వరగా కోలుకోవాలని, మీరిద్దరూ హ్యాపీగా ఉండాలని భావిస్తున్నాను. మీ ప్రేమ గెలవాలి గౌతమ్ అంటూ ఆనందంగా కళ్ళు తుడుచుకుంది జాను.
అందరి ముందు ఏదో మాట్లాడి మాన్విత విలువను తగ్గించానేమో అని బాధ పలిగింది బాధ కలిగింది గౌతమ్ నందాకు. తెలియకుండా నాలోని ప్రేమ వల్ల అలా నన్ను నేను తెలుసుకోలేకుండా ప్రవర్తించాను. అందుకే సిగ్గుపడుతున్నాను అన్నాడు గౌతమ్ తలదించుకుని. లేదు గౌతమ్, ఎన్ని సంవత్సరాలుగా మీలో దాచుకున్న ప్రేమ ఆమెకు ఏమవుతుందన్న భయంలో బయటకు వచ్చేసింది. ఆమె సుఖం కోసం మౌనంగా ఉన్న మీ మూగ మనసు ఒక్కసారిగా గొంతెత్తి చెప్పింది. ఇక్కడ ఉన్న అందరూ కూడా అది అర్థం చేసుకునే వాళ్ళమే. టేక్ it easy అంటూ బయటకు వెళ్ళిపోయింది జాను. మాన్విత గౌతమ్ చేతిని తన తల మీద పెట్టుకుంది. అతని వైపే ప్రేమగా చూస్తూ ఉంది. నీకేమైనా అయి ఉంటే నేను చచ్చిపోయేవాడిని అంటూ మాన్విత నుదుటిపై ముద్దు పెట్టుకున్నాడు గౌతమ్ నందా. మాన్విత, నాకు ఆకలి వేస్తుందని చెప్పింది గౌతమ్ నందాకు. మాన్విత కోసం నానపెట్టి రెడీ చేసి ఉంచిన డ్రై ఫ్రూట్స్ అన్నీ తేనె కలిపి తినిపించాడు గౌతమ్ నందా. ఆమె తింటున్నప్పుడు క్లాత్ తీసుకుని ఆమె నోటిని శుభ్రం చేస్తూ ఉన్నాడు మధ్య మధ్యలో గౌతమ్ నందా. ఆమెకు ఫ్రూట్ జ్యూస్ పట్టించాడు. పైకి లేచింది మాన్విత. నాకు పొట్ట చాలా నిండిపోయింది, హ్యాపీగా ఉంది ఇప్పుడు అంటూ గౌతమ్ నందా నుదుటిపై ముద్దు పెట్టింది మాన్విత. నాపై ఇష్టమా అంటూ గౌతమ్ నందా మాన్విత వైపు అలాగే చూశాడు. నువ్వు నాకు ముద్దు పెట్టావుగా ఇక్కడ, నీకు ఏదైతే నాకు అదే అంటూ నవ్వేసింది మాన్విత. మాన్వితను మనస్ఫూర్తిగా కౌగిలించుకున్నాడు గౌతమ్ నందా. ఇలాగే ఉండు, నాకు చాలా ధైర్యంగా ఉంది అంటూ చెప్పింది మాన్విత. ఇలా ఉండమంటే జీవితాంతం ఇలాగే ఉండిపోతాను మాన్విత అంటూ కళ్ళనీళ్ళు పెట్టుకున్నాడు గౌతమ్. అయితే వద్దులే, ఇలా ఉండవద్దు, ఏడవద్దు అంటూ తను కూడా కళ్ళనీళ్ళు పెట్టుకుంది మాన్విత. లేదు మాన్విత, ఈ రోజు కోసమే నేను ఇన్నాళ్ళు ఎదురు చూసిందంటూ మాన్వితను దగ్గరకు తీసుకుని మనస్ఫూర్తిగా ముద్దు పెట్టుకున్నాడు గౌతమ్ నందా. అవును, మహేష్ వర్మ గారు తన ప్రేమతోనే ఆమెను బాగు చేయమని చెప్పారు నవ్వుతూ. తన మనసులో మాట ఆయన చెప్పేసరికి ఇప్పుడు తన మనసు తన మాట వినడం లేదనుకుంటూ కాసేపు సంతోషంగా ఉండిపోయాడు గౌతమ్ నందా. ఇంతలో ఇందాకడ మాన్వితకు లైట్ కరెంట్ ట్రీట్మెంట్ ఇచ్చేటప్పుడు ఆ మెడలో చైన్ తన జేబులో వేసుకున్నాడు. అది ఆమె మెడలో వేయటానికి బయటకు తీయపోతే డాలర్ దగ్గరున్న కొక్కెం గౌతమ్ నందా షర్ట్ బట్కి తగులుతుంది. డాలర్ ఓపెన్ అయింది. అందులో ఫ్లవర్స్ లాగా అనిపించాయి, కానీ ఫ్లవర్స్ మధ్యలో బొమ్మలు. కానీ పరికించి చూశాడు గౌతమ్ నందా. అందులో ఒకటి తన ఫోటో, మరొకటి మాన్విత ఫోటో. ఆశ్చర్యానికి గురయ్యాడు గౌతమ్ నందా. మాన్విత, నువ్వు నేను అనుకున్నట్టు నన్ను ప్రేమించావా? నన్ను నీ గుండెల్లోనే దాచుకున్నావా? ఎందుకు అలా దూరంగా వెళ్ళి వేరొకరిని పెళ్లి చేసుకున్నావంటూ కన్నీరైపోతూ మాన్విత మెడలో చైన్ వేసి ఆమెను ముద్దులతో ముంచెత్తాడు. నేను పైకి లేచి నీకు అన్ని ముద్దులు ఇవ్వలేను, కింద కొంగు ఒకటే ముద్దిస్తానంటూ మాట్లాడుతున్న మాన్విత వైపు చూసి నవ్వేశాడు ఆనందంగా గౌతమ్ నందా.
మాన్విత కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తున్న గౌతమ్ నందాకు ముద్దు పెట్టింది మాన్విత. గౌతమ్ నందా మనసు ఆనందంతో ఆనందంతో పరవశించిపోయింది కాసేపు. నీ మనసులో నీలో ఉన్నది నేనే అన్నాక కొండంత ధైర్యం ఆనందం వచ్చేసాయి నాకని మాన్విత తలను ప్రేమగా తడుముతూ చెప్పాడు గౌతమ్ నందా. మాన్విత కూడా చేయి పైకి పెట్టి గౌతమ్ నందా తలను తడిమింది. దేవత ఆశీర్వదించినట్టుంది అంటూ నవ్వేశాడు గౌతమ్ నందా. గౌతమ్ నందా మాన్వితను ప్రేమించేటప్పుడు ఎక్కడ ఎప్పుడూ ఒక పాటను వినేవాడు. మంచు కురిసే వేళలో మల్లె విరిసిందెందుకు, మల్లె విరిసే మంచులో మనసు మురిసిందెందుకు, ఎందుకో ఏ విందుకో ఎవరితో పొందుకో. పాటను కట్టేస్తున్న గౌతమ్ చెయ్యి అలాగే పట్టుకుని ఆ పాట వింటాను అని చెప్పింది మాన్విత. ప్రేమగా నవ్వుతూ మళ్ళీ పెట్టాడు ఆ పాటను గౌతమ్ నందా. నా ప్రేమతో నిన్ను మామూలు మనిషిని చేసుకుంటానంటూ గౌతమ్ నందా మాన్విత నుదుటిపై ముద్దు పెట్టాడు. అలా ముద్దు పెట్టినప్పుడల్లా గౌతమ్కు మర్చిపోకుండా ముద్దు పెడుతుంది మాన్విత. ఇప్పుడు ఇచ్చిన ట్రీట్మెంట్ బాగా పనిచేసినట్టుంది అంటూ నవ్వుకున్నాడు గౌతమ్ నందా మనసులో. అతని ఆనందానికి అంతే లేదు. అతనికి బాగా సంతోషం వచ్చినప్పుడు హాస్పిటల్ బాయ్కి ఫోన్ చేశాడు. రవి హాస్పిటల్లో పేషెంట్స్కి అందరికీ స్వీట్స్ పంచు, అలాగే అనాథాశ్రమంలో కూడా అని చెప్పాడు. సార్ ఎందుకు చాన్నాళ్ళ తర్వాత సంతోషంగా ఉన్నారు అని నవ్వుకుంటూ చెప్పిన పని చేయడానికి కదిలాడు రవి. మాన్విత, నిన్ను ఇలా చేసింది ఎవరైనా సరే నేను మాత్రం వదలను, ఎవ్వరు వదిలినా కూడా అంటూ మనసులో బలంగా అనుకున్నాడు తన కన్నీళ్ళు తుడుచుకుంటూ గౌతమ్ నందా. బాధపడుతున్న శ్రీనాథ్ వర్మ తల నిమిరి తన గుండెలకు అదుముకుంది శాలిని. ఎందుకండి అంతలా బాధపడుతున్నారు? మాన్వితకు బాగానే ఉంది కదూ అన్నది శాలిని బాధగా. జరిగిన విషయం చెప్పాడు. దుఃఖం ఆపుకోలేకపోయాడు శ్రీనాథ్ వర్మ. నా చెల్లెలు నిన్ని తిప్పలు పెడుతున్న వారిని ఊరికే వదలకూడదు. ఎంత మంచిది నా చెల్లెలు, దాని మనసు కూడా తెలుసుకోకుండా ఇంత రాక్షసంగా ప్రవర్తించిన వారెవరు? ఈరోజు మాన్వి మళ్ళీ కళ్ళు తెరిచిందంటే దానికి కారణం గౌతమ్ నందా. అవును, అతని ప్రేమతోనే బతికింది మాన్వి. ఒక్క క్షణం ఏమైపోతుందో అని భయపడిపోయాము. నాన్నగారు పైకి ధైర్యం ప్రదర్శిస్తున్నా లోలోపల కుంగిపోయారు. నాకెందుకో మాన్విత గౌతమ్ నందాకు పెళ్లి చేసేయాలనుకుంటున్నాను. ఆ విషయం నాన్నగారితో మాట్లాడాలి అనుకుంటున్నాను అన్నాడు ఒక నిర్ణయంకి వచ్చిన శ్రీనాథ్ వర్మ. కరెక్టే, కానీ మాన్వి పరిస్థితి అంటూ ఆలోచనగా అడిగింది శాలిని. మన ఫ్యామిలీ ఫ్రెండ్స్ వరకు పిలుచుకుని వివాహం సింపుల్గా జరిపించేద్దాం. మాన్వి పూర్తిగా మారాలంటే గౌతమ్ నందా మారగానే మారాలి అంటూ కళ్ళనీళ్ళు పెట్టుకున్నారు శ్రీనాథ్ వర్మ. క్షమించండి, మరి మాన్విత అంటూ ప్రశ్నార్థకంగా ఆగిపోయింది శాలిని అడిగే ధైర్యం చేయలేక.
మాన్విత పెళ్ళయింది ఒక గేతో. అది అస్సలు పెళ్లి కాదు. అది కూడా ఆమెను టార్చర్ పెట్టి చేశారు ఆ పెళ్లి అంటూ జరిగిన విషయం మొత్తం శాలినికి చెప్పాడు శ్రీనాథ్ వర్మ. మరి మాన్వి గర్భవతి అంటూ ప్రశ్నార్థకంగా ఆగిపోయింది శాలిని. అదే ఎవరికీ అంతు చిక్కడం లేదు. కానీ గౌతమ్ ఆ విషయానికి ఏమీ అడ్డు చెప్పడని అనుకుంటున్నాను. అతని ప్రేమ నిజమైనది అన్నాడు కళ్ళు తుడుచుకుంటూ శ్రీనాథ్ వర్మ. నా చెల్లెలు నా పరిస్థితుల్లో నేను చూడలేకపోతున్నాను శాలిని. కడుపులో బిడ్డతో ప్రవ భర్త లేకుండా ఒంటరిగా చూసేవారికి ప్రశ్నార్థకంగా గౌతమ్ నంద దగ్గర అలా ఉంటున్నప్పుడు లోకులు లోకులు అవాకులు చవాకులు వాగడానికి అవకాశం ఇవ్వకూడదు. అందుకే గౌతమ్ నందాతో మాట్లాడి పెళ్లి జరిపించేయాలంటూ భావోద్వేగంగా మాట్లాడారు శ్రీనాథ్ వర్మ. ప్రతిక్షణం మాన్వితను జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఏ రకంగా అయినా ప్రేమించే భర్త అయితే ఇబ్బంది ఉండదు. అటువంటి పరిస్థితుల్లో గౌతమ్ నందాలోని ఆవేదన కళ్ళారా చూశాను నేను. అంతకన్నా ప్రేమించేవాడు మరొకడు దొరకడు. అన్ని విధాలా మాన్వితకు అతనే జోడు. ఈ విషయం నాన్నగారితో నేను మాట్లాడతానంటూ పైకి లేచాడు శ్రీనాథ్ వర్మ. ఇంతలో మహేష్ వర్మ గారు వచ్చారు. శ్రీనాథ్ ఒకసారి లోపలికి రా అంటూ పిలిచారు. శ్రీనాథ్ లోపలికి వెళ్ళి నాన్నగారు మీతో ఒక విషయం మాట్లాడాలి అంటూ తన మనసులో మాటను చెప్పాడు. గౌతమ్ నందాకు పెళ్ళి మాన్వితకు పెళ్లి చేస్తే బాగుంటుందని చెప్పాడు చిన్నగా శ్రీనాథ్ వర్మ. కరెక్ట్, అలా చేస్తే బాగుంటుంది శ్రీనాథ్. వారిద్దరిని ఒకచోటే ఉంచాలన్న అభిప్రాయం కలిగింది నాకు. కానీ నువ్వు చెప్పిన పద్ధతి ప్రకారం అయితే ఏ ఇబ్బంది ఉండదు అన్నారు మహేష్ వర్మ గారు ఆనందంగా. ఎటువంటి మానసిక సమస్య అయినా కూడా ప్రేమతో చాలా వరకు తగ్గించవచ్చు. ప్రస్తుతం మానసిక పరిస్థితి బలహీనంగా ఉన్న మాన్వితకు అన్ని రకాలుగా ప్రేమగా చూసుకునే భర్త తోడు అవసరం. కరెక్ట్గా చెప్పావు. మాన్విత మీద అనంతమైన ప్రేమ పెట్టుకున్న గౌతమ్ వర్మకు మాత్రమే అది సాధ్యం అవుతుంది. మాన్విత గౌతమ్ నంద ఇద్దరూ వస్తున్నారని చెప్పారు మహేష్ వర్మ గారు. ఇంతలో గౌతమ్ నంద మాన్విత కలిసి కారు దిగారు. వారిద్దరూ నడిచి వస్తుంటే గౌ గౌతమ్ నంద చూపిస్తున్న జాగ్రత్త ప్రేమను గమనించారు మహేష్ వర్మ గారు, శ్రీనాథ్ వర్మ. బ్రౌనీ సంతోషంగా తోకూపుతూ డ్యాన్సులు వేయసాగింది. మమ్మీ అత్త వస్తుంది అంటూ ఆనందంగా చెప్పాడు సూర్య. శ్రీనాథ్ చెప్పిన విషయాన్ని గౌతమ్తో మాట్లాడడానికి కూర్చున్నారు మహేష్ వర్మ గారు. మాన్విత పిల్లలు ఇద్దరితో ఆనందంగా ఆడుకుంటూ ఉంది. శాలిని మాన్వితను దగ్గరికి తీసుకుని ఆమెపై నుదుటిపై ముద్దు పెట్టుకుంది. మాన్విత కూడా శాలిని నుదుటిపై ముద్దు పెట్టుకుంది. చిన్నపిల్లని చూసినంత ఆనందంగా చూసింది శాలిని మాన్విత వైపు. మాట్లాడడానికి ఇది సందర్భమో కాదో తెలియదు కానీ గౌతమ్, నీకు ఇష్టమైతే మాన్వితతో వివాహం జరిపించాలని అనుకుంటున్నానంటూ చెప్పారు మహేష్ వర్మ గారు. శ్రీనాథ్ వైపు చూశాడు గౌతమ్ నంద. శ్రీనాథ్ అభిప్రాయం కూడా అదే అన్నారు నవ్వుతూ మహేష్ వర్మ గారు. నాకేమీ అభ్యంతరం లేదు సార్, కానీ కొన్ని విషయాల్లో జాగ్రత్తలు తీసుకునే విషయం నీకు తెలుసు కదా అన్నారు మహేష్ వర్మ గారు. తప్పకుండా సార్, మాన్విత మనసు ఆనందంగా ఉంచడమే నా పని. ఆమెకు ఎలా ఇష్టమైతే అలానే అంటూ నవ్వాడు గౌతమ్ నంద. ఆనందంగా ఉన్న గౌతమ్ నంద వైపు చూసి సంతోషపడ్డారు శ్రీనాథ్ అండ్ మహేష్ వర్మ.
కానీ ఎవరి బిడ్డ తెలియని బిడ్డ మోస్తూ ఉన్న కూతుర్ని నేను నీకు అప్పచెప్పానని మాత్రం ఎప్పటికీ అనుకోవద్దన్నారు బాధగా మహేష్ వర్మ గారు. లేదు సార్, మాన్విత బిడ్డ నా బిడ్డ అన్నాడు గౌతమ్ నంద. I mean నా బిడ్డలా చూసుకుంటానన్నాడు గౌతమ్ నంద. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. మీకు కనుక స్టోరీ నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీనా గారి ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారివి చదివి మీకు నచ్చితే కనుక లైక్ చేసి మీ అమూల్యమైన సమీక్షలు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Bye friends.